ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో మూడవ రోజు నవదుర్గలలో మూడవ దుర్గ చంద్రఘంటామాత. ఈ తల్లి శాంతి, సమతుల్యత, ధైర్యానికి ప్రతిరూపము. ఈ రోజున అమ్మను పూజించటం వల్ల మనలోని భయం, కలత, అస్థిరత, మానసిక రోగాలు తొలగిపోతాయి. శివపార్వతుల వివాహ సమయంలో శివుడు ఉగ్రరూపంలో ఉండగా ఆ ఉగ్రత్వాన్ని శాంతపరచటానికి తన మస్తకంపై అర్ధచంద్రుడిని ఘంటాకృతిగా ధరించినది చంద్రఘంట. చంద్రఘంటా దుర్గా ధ్యాన శ్లోకాన్ని, అర్థాన్ని తెలుసుకుందాము. శ్లోకము: పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. పిండజ అంటే పరమశక్తి నుండి అవతరించినది. ప్రవరారూఢ అంటే శ్రేష్టమైన వాహనము, అది ధైర్యానికి ప్రతీక అయిన పులి లేదా సింహము, దాన్ని అధిరోహించినది. ఎలా అంటే చండకోపాస్త్రకైర్యుత, దుర్మార్గాన్ని, అధర్మాన్ని సంహరించటానికి వచ్చిన ఉగ్రరూపము, అనేక శస్త్ర అస్త్రాలను ధరించినది. 10 దిక్కుల నుండి వచ్చే కష్టాలు, అడ్డంకులను తొలగించే శక్తి, మనలోని లోపాలు, భయాలను తొలగించే శక్తి. చంద్రఘంట తలపై అర్ధచంద్రుడిని ఘంటాకృతిగా ధరించినది. ఘంట శబ్దము రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో భీకరమైన శబ్దం చేస్తుందట. ఆ శబ్దానికే రాక్షసుల గుండెలు పగిలాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఘంటానాదము మనలో అవిద్య అనే చీకటిని తొలగిస్తుంది. ప్రసాదం తనుతే మహ్యం. ఈ ఉగ్రరూపము కేవలం దుష్టులకు భయంకరమైనది, కానీ భక్తులకు కరుణామయి. ఇతి విశ్రుత, అలా చంద్రఘంట అనే పేరుతో ప్రసిద్ధురాలు. అటువంటి తల్లి భక్తులపై కరుణా కటాక్షాలను కురిపిస్తుంది. అమ్మ పరమశక్తి నుండి అవతరించి 8 చేతులలో త్రిశూలము, గద, ధనుర్బాణాలు, ఖడ్గం, కమండలం, అక్షమాల, అభయముద్రలతో పులి లేదా సింహాన్ని అధిరోహించి ఉగ్రకోపంతో శస్త్ర అస్త్రాలను ధరించి తలపై అర్ధచంద్రుడిని ఘంటాకృతిగా భక్తుల మీద కరుణను చూపిస్తూ దుష్టులను శిక్షిస్తూ చంద్రఘంట ప్రసిద్ధి చెందినదని అర్థము. అలానే నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవిని పూజిస్తారు. జీవరాశి అంతటికి అన్నము అంటే ఆహారము, ధాన్యాలు పరిపూర్ణంగా ఇచ్చే తల్లి. కాశీలో కాశీ విశ్వనాథుని ఆలయం పక్కనే ఉంటుంది అన్నపూర్ణాదేవి ఆలయము. నిరంతరము అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎంతో రుచికరమైన భోజనం కడుపు నిండా పెడతారు. సాక్షాత్తు పరమశివుడు అన్నపూర్ణాదేవి దగ్గరకు భిక్షాటనికి వచ్చినట్టుగా ఆ రూపంలో అమ్మ ఆ శివయ్య దర్శనం మనకి కలుగుతుంది. అలా ప్రతి జీవికి అన్నము అంటే కేవలం ఆహారమనే కాదు, ఆ తల్లి జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించే తల్లి అన్నపూర్ణేశ్వరి. ఇలా మూడవ రోజు ఆ తల్లి ఏం నేర్పిస్తుంది అంటే మనలో భయాలను దూరం పెట్టి ధైర్యాన్ని పెంచుకోవాలి అని, మనసు శాంతంగా ఉంటే జీవితంలోని అడ్డంకులను శౌర్యంతో ఎదుర్కోవచ్చు. అమ్మను ధ్యానించిన వారికి మానసిక సమస్యల నుంచి విముక్తి, తద్వారా శాంతి, రక్షణను కలిగిస్తుంది. భయాన్ని తొలగించి ధైర్యాన్ని కలిగించే ఆ తల్లి అగ్నిలాగా చీకటినంతటినీ తొలగిస్తుంది. మూడవ రోజు అవతారం గురించి తెలుసుకున్నాం కదా. నవరాత్రులలో నాలుగవ రోజు నాలుగవ అవతారం గురించి తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. అలానే మీ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకుని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఓం శ్రీమాత్రే నమః.